Welcome to VEDA VYASA ACADEMY. Dear friends, 2026 T20 world కప్లో ఫిబ్రవరి 11వ తేదీన ఒక గోల్డెన్ డే అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈరోజు మనం మూడు అద్భుతమైన మ్యాచ్లను చూశాం. అందులో ఒకటి డబుల్ సూపర్ ఓవర్ థ్రిల్లర్. అసలు అహ్మదాబాదులో ఏం జరిగింది? ఆస్ట్రేలియా పంజా ఎలా విసిరింది? ఇంగ్లాండ్కు వెస్టిండీస్ ఎలా షాక్ ఇచ్చింది? పూర్తి రివ్యూ ఈ వీడియోలో చివరి వరకు చూడండి. Match 1, South Africa versus Afghanistan. మొదట బ్యాటింగ్ చేసిన ఆఫ్రికా 187 పరుగులు 6 వికెట్ల నష్టానికి చేసింది. రికెల్టన్ 61, డికాక్ 59 హాఫ్ సెంచరీలతో అదరగొట్టారు. ఛేదనలో ఆఫ్ఘన్ ఓపెనర్ రెహ్మానుల్లా గుర్బాజ్ 84 పరుగులు 42 బంతుల్లో విధ్వంసం సృష్టించాడు. మ్యాచ్ ఆఖరి బంతికి టై అయ్యే సూపర్ ఓవర్కు దారితీసింది. ట్విస్ట్ ఏంటంటే మొదటి సూపర్ ఓవర్ కూడా టై అయింది. రెండో సూపర్ ఓవర్ దక్షిణాఫ్రికా 23 పరుగులు చేయగా ఆఫ్ఘనిస్తాన్ 19 పరుగులకే పరిమితమైంది. ఆఫ్ఘనిస్తాన్ పోరాటం అద్భుతం, కానీ అదృష్టం సఫారీలను వరించింది. Lungi Ngidi player of the మ్యాచ్గా నిలిచాడు. ఇక match 2, Australia versus Ireland, Premadasa stadium, Colombo. Australia మొదట బ్యాటింగ్ చేసి 182 పరుగులు 6 వికెట్ల నష్టానికి సాధించింది. Marcus Stoinis 45 top scorer. So Ireland బ్యాటర్లు ఆస్ట్రేలియా బౌలింగ్ ధాటికి నిలవలేకపోయారు. కేవలం 115 పరుగులకే ఆల్అవుట్ అయ్యారు. నాథన్ ఎల్లిస్ కేవలం 12 పరుగులిచ్చి 4 వికెట్లు తీసి ఐర్లాండ్ నడ్డి విరిచాడు. So he is the bowling hero. Adam Zampa కూడా 4 వికెట్లతో మెరిశాడు. ఆస్ట్రేలియా తన మొదటి మ్యాచ్తోనే తాము టైటిల్ ఫేవరెట్ అని నిరూపించుకుంది. ఇక మూడో మ్యాచ్ వెస్టిండీస్ వర్సెస్ ఇంగ్లాండ్. వేదిక WankhedeStadium, ముంబై. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన వెస్టిండీస్ 196 పరుగులు 6 వికెట్ల నష్టానికి భారీ స్కోర్ చేసింది. SherfaneRutherford 76 మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. ఇంగ్లాండ్ భారీ ఛేదనలో తడబడింది. 19 ఓవర్లలో 166 పరుగులకే ఆలౌట్ అయింది.
వెస్టిండీస్ 30 పరుగుల తేడాతో విజయం సాధించి పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి చేరింది. వాంఖేడే పిచ్పై విండీస్ హిట్టర్లు సిక్సర్ల వర్షం కురిపించారు. సో ప్రస్తుతం గ్రూప్ డిలో సౌత్ ఆఫ్రికా, గ్రూప్ సిలో వెస్టిండీస్ తమ ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నాయి. ఇక రేపు జరగబోయే ఇండియా వర్సెస్ నమీబియా మ్యాచ్ కోసం అందరం ఆసక్తిగా ఎదురుచూస్తున్నాం. ఈరోజు జరిగిన మూడు మ్యాచ్ల్లో మీ ఫేవరెట్ మూమెంట్ ఏది? కింద కామెంట్ చేయండి. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.